హలో ఫ్రెండ్స్, నేను rajiv erram. pawan kalyan గారిని చూస్తే కొద్దిమందికి జలసీగానో లేదంటే కుళ్ళుగానో అనిపిస్తూ ఉంటుంది అనుకుంటా. కొద్దిమంది చదువుకున్న మేధావులు, ఐఏఎస్లు అంటే మాజీ ఐఏఎస్లు, మాజీ ఐపీఎస్లు, మాజీ ఐఆర్ఎస్లు, అలాగే రాజకీయ విశ్లేషకులు, అలాగే రెగ్యులర్గా టీవీలో మాట్లాడే ఓ ప్రొఫెసర్, వీళ్ళందరూ పదే పదే పవన్ kalyan గారిని తగ్గించాలని చూస్తూ ఉంటారు. ఎక్కడ ఎప్పుడు పవన్ kalyan గారి ప్రస్తావన వస్తే పవన్ kalyan గారికి రాజకీయం తెలియదు, ఆయన రాజకీయాల్లో చాలా వెనుకబడి ఉన్నాడు, ఆయనకు జ్ఞానం లేదు, అజ్ఞానుడు అనే విధంగా ఆయన సభలకు మీటింగ్లకు జనాలు వస్తారు కానీ ఓట్లేరు అనే విధంగా మైండ్ గేమ్ ఆడుతూ ఒక డిఫరెంట్గా పవన్ kalyan గారి విషయంలోనే వీళ్ళు మాట్లాడుతూ ఉండడం నిజంగా నాకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఒక్కరోజు కూడా వీళ్ళ నోటితో పవన్ kalyan గారి పైన నేను పాజిటివ్ మాటలు మాట్లాడంగా నేను చూడలేదు. రెగ్యులర్గా టీవీలో మాట్లాడే మీ అందరికీ తెలుసు, ఆయా ఛానల్లో తిరుగుతూ డిబేట్లలో మాట్లాడే ఓ ప్రొఫెసర్, అలాగే ఒక వామపక్ష భావజాలాన్ని పెట్టుకొని ఎంతసేపు పవన్ kalyan గారిని విమర్శించే వ్యక్తి, రాజకీయ విశ్లేషకుడు, వివిధ టీవీ ఛానల్స్లో కనబడే ఆ వ్యక్తి కానీ, అలాగే పవన్ kalyan గారి జనసేన పార్టీలోకి వచ్చి కొన్నాళ్ళ పాటు ఆ పార్టీలో పనిచేసి ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా పోటీ చేసిన మాజీ ఐఏఎస్లు కానీ, మాజీ ఐపీఎస్, మాజీ ఐఆర్ఎస్లు కూడా సందు దొరికినప్పుడల్లా పవన్ kalyan గారి పైన చాలా చులకనగా, చాలా సెటైరికల్గా మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు అంటే పవన్ kalyan గారి స్థాయిని తగ్గించాలి అనే ఉద్దేశం వీళ్ళలో స్పష్టంగా కనబడుతుంది. రీసెంట్గా నిన్న రిటైర్డ్ ఐఏఎస్ IVR Krishna Rao ఓ ట్వీట్ చేశాడు. చాలా సెటైరికల్గా, చాలా వెటకారంగా ట్వీట్ చేశాడు. అదేంటంటే, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పవన్ kalyan గారి ప్రాధాన్యత తగ్గుతుందా అని ఒక క్వశ్చన్ మార్క్ పెట్టి నిజమే అనిపిస్తుంది అని అని మళ్ళీ కింద కామెంట్ చేశాడు. అంటే వీళ్ళ ఉద్దేశం అంతా ఆయన ప్రాధాన్యత తగ్గాలి, ఆయన రేంజ్ తగ్గించాలి అనే విధంగానే ఉంటుంది తప్పితే ఒక్కరోజు కూడా వీళ్ళు పాజిటివ్గా మాట్లాడిన పాపాన పోలేదు. ఇదంతా ఈ సమూహం అంతా మళ్ళీ ఎవరికి సపోర్ట్గా నిలబడతారంటే తెలుగుదేశం పార్టీకే. వీళ్ళు ఆయా సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలిపే వ్యక్తులు కాదు వీళ్ళు. వీళ్ళంతా తెలుగుదేశం పార్టీ అధినేతకు మద్దతు తెలిపే బ్యాచ్ వీళ్ళందరూ. నాకు ఇదంతా ఈ మైండ్ గేమ్ చూస్తూ ఉంటే నాకు రెగ్యులర్గా ఒక నెల రోజుల నుంచి వెళ్ళి ఎప్పుడైతే పవన్ kalyan గారు రాజమండ్రి జైలు దగ్గరికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారికి మద్దతు తెలిపిన తర్వాత నుంచి ఇప్పటి వరకు కూడా, రీజన్ నిన్నటి వరకు కూడా ఇదే ఈ మైండ్ సెట్, ఒక డిఫరెంట్ మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నారు వీళ్ళందరూ కలిసి. ఎందుకు ఒక ప్రొఫెసర్ గారు, అదే రెగ్యులర్గా టీవీలో మాట్లాడే ఒక ప్రొఫెసర్ తెలుగుదేశం పార్టీ క్యాడర్ని, నాయకులని హట్ చేస్తూ వాళ్ళని ఒక రకంగా రెచ్చగొట్టే విధంగా ఒకరోజు ఓ టీవీ ఛానల్ డిబేట్లో మాట్లాడుతూ ఆయన ఏమన్నాడంటే, పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీని హైజాక్ చేసేశాడు, ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి దిక్కు పవన్ కళ్యాణే, పవన్ కళ్యాణ్ ఆ స్థాయికి అంటే పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీని ఆక్యుపై చేసే స్థాయికి వచ్చాడు, మరి తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు ఏమయ్యారు అనే విధంగా రెచ్చగొట్టే పనిచేశాడు. ఆయన ఒక్కటే కాదు, మిగతా రాజకీయ విశ్లేషకులు కూడా, వామపక్ష భావజాలం ఉన్న ఒక రా ఒక రాజకీయ విశ్లేషకుడు రెగ్యులర్గా ఐ డ్రీమ్లలో టీ సుమన్ టీవీలో కనబడే ఆయన కూడా పదే పదే చాలా సున్నితంగా, చాలా సెటరికల్గా పవన్ కళ్యాణ్ మీద నవ్వుతూ పవన్ కళ్యాణ్ మీద సెటైర్లు ఇస్తూ జన సైనికులకు, జనసేన అభిమానులకు, ఫాలోవర్స్కి ఇరిటేట్ కలిగించేలాగా మాట్లాడుతూ ఉంటాడు. గతంలో ఆయన ఒక బుక్ రాస్తే దానికి పవన్ కళ్యాణ్ గారిని పిలిపించుకొని ఆయన చేతుల మీద బుక్ లాంచ్ చేసుకున్న వ్యక్తి. ఆయన కూతురు పెళ్లికి పవన్ కళ్యాణ్ వస్తే పెద్ద స్టేటస్లా ఉంటుందని ఆయన కూతురు పెళ్లికి పవన్ కళ్యాణ్ గారిని పిలిపించుకున్న వ్యక్తి. ఇలాంటి వ్యక్తులు ఆయన సాయం సహాయం తీసుకుంటారు, ఆయన మీదనే వెటకారకంగా సెటైరికల్గా మాట్లాడుతూ ఉంటారు వివిధ ప్లాట్ఫామ్ల పైన. అయితే ఇదంతా నేను ఇందాక చెప్తున్నట్టు ఇదంతా తెలుగుదేశానికి డప్పు కొట్టే బ్యాచ్ అనమాట. వీళ్ళ ఉద్దేశం అంతా పవన్ కళ్యాణ్ తగ్గించాలి. కారణం ఏంటంటే రేపు తెలుగుదేశం పార్టీతో సీట్ల బార్గింగ్లో పవన్ కళ్యాణ్ తగ్గాలి, తగ్గి ఇరవైకో పదిహేనుకో పవన్ కళ్యాణ్ ఆగిపోతే అది తెలుగుదేశం పార్టీకి బెటర్గా ఉంటుందనే ఉద్దేశంతో వీళ్ళు చాలా తీవ్రంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ ఐవీఆర్ కృష్ణారావు కానీ, నేను చెప్తున్న ప్రొఫెసర్ కానీ, వామపక్ష ధోరణి ఉన్న ఆ రాజకీయ విశ్లేషకులు కానీ వీళ్ళందరూ ఇదే బ్యాచ్ అనమాట. ఇప్పుడు nara lokesh కూడా ఆ విధంగానే చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న మీరు యువగళం సభకి పవన్ కళ్యాణ్ గారు రాకపోతే అంత క్రౌడే లేదు. ఆ విషయం నారా లోకేష్కి తెలుసు. కావాలని ఇంటికి వచ్చి పిలిపించుకొని మాట్లాడి బతి బ్రతిమలాడుకొని తీసుకెళ్ళిన వ్యక్తులు వీళ్ళు. అంటే వీళ్ళు ఎక్కడెక్కడ ఎలా తగ్గిస్తున్నారో ఒకసారి నేను చెప్తా మీకు. మొన్న యువగళం సభ రోజున అచ్చెన్నాయుడు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి అరవై ఆరు సీట్లు రాబోతున్నాయి అన్నాడు. కానీ జనసేన పార్టీ అని చెప్పలేదు, జనసేన తెలుగుదేశం అలయన్స్ అని చెప్పలేదు. అంటే ఒంటరిగా పోటీ చేస్తే అరవై ఆరు సీట్లు తెలుగుదేశం పార్టీకి రాబోతున్నట్లుగా ఆయన చెప్తా ఉన్నాడు. అలాగే నిన్నటికి నిన్న మీ అందరికీ తెలుసు nara lokesh ఎలాంటి కామెంట్ చేశాడో తెలుసు. ఇంకా అది తగి అది సరిపోదన్నట్టు మళ్ళీ ఒక మహిళా జర్నలిస్ట్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా ఇదే టాపిక్ మళ్ళీ ఆమె అడిగింది, రేపు అలయన్స్లో పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం అంటే సీఎం స్థాయి నుంచి పవన్ కళ్యాణ్ గారిని డిప్యూటీ సీఎంకి తీసుకొచ్చారు. డిప్యూటీ సీఎం ఇస్తారా అని అడిగితే అది పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కూర్చొని మాట్లాడుకుంటారు. అలాగే డిప్యూటీ సీఎం ఇవ్వాలన్నా కూడా మా పొలిట్ బ్యూరో సభ్యులు పవన్ కళ్యాణ్ గారు కూర్చొని మాట్లాడుకొని డిసైడ్ చేసుకుంటారు. అంటే పవన్ కళ్యాణ్ గారి స్థాయి ఇప్పుడు డిప్యూటీ సీఎం దాకా తీసుకొచ్చారు. రేపు ఏదైనా మంత్రి పదవి ఇస్తారా అని మళ్ళీ ఇంకోటితో అడిగిపిస్తారు. అది కూడా మేము ఆలోచిస్తాం, మంత్రి పదవి ఇవ్వాలా లేదా. ఇంత దిగజార్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమూహం మొత్తం ఒకటైపోయి అంత అంత మైండ్ గేమ్ మైండ్ గేమ్ ఆడుతూ పవన్ కళ్యాణ్ స్థాయిని తగ్గించేసి పవన్ కళ్యాణ్ గారు మీకు అంటే ఇప్పుడు చూడు ఐవీఆర్ కృష్ణారావు గారు చేసిన ట్వీట్ చూస్తే ఏపీ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ గారి ప్రాధాన్యత తగ్గుతుందా? చూస్తూ ఉంటే నిజమే అనిపిస్తుంది. ఎందుకు ఇలాంటి ట్వీట్లు వేయడం? అదే అదే మీరు నా చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళినప్పుడు ఇలాంటి ట్వీట్ వేశారా? తెలుగు రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో చంద్రబాబు నాయుడు గారి ప్రాధాన్యత తగ్గి తగ్గుతుందా అని చెప్పేసి ఒక ట్వీట్ వేశారా? వెయ్యరు. అంటే వీళ్ళదంతా ఒక డిఫరెంట్ మైండ్ గేమ్ వీళ్ళ మీడియా ఛానల్స్ కానీ. ఎందుకంటే వీళ్ళతో పొత్తు పెట్టుకున్నోడు ఇప్పటి వరకు బతికి బట్టగట్టలేదు. చరిత్ర అలాగే కనబడుతుంది. వామపక్షాలతో పొత్తు పెట్టుకున్నారు, సర్వనాశనం అయిపోయారు. వామపక్షాలు ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీకి ధీటుగా ఉండే, అవుట్ అయిపోయాయి. రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని బీజేపీని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి బీజేపీ వీళ్ళతో పొత్తు అంటేనే అక్కడ మోడీ గారు, అమిత్ షా గారు వాళ్ళు సూపర్ లెజెండ్లు, వాళ్ళకి ఇంతకన్నా సూపర్ టాలెంట్ అంటే ఈయన ఈయన రాజకీయ చతురతతో పోల్చుకుంటే వాళ్ళకు వెయ్యి రెట్లు ఎక్కువ. అందుకే బాబు చంద్రబాబు నాయుడు గారితో అంటేనే వద్దొద్దు, మేము ఆయనతో సరిపోతుంది మాకు, ఆయన ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచాలని చెప్పేసి వాళ్ళు అందుకే దగ్గర రానివ్వట్లేదు. అలాగే వీళ్ళు బీఎస్పీతో పొత్తు పెట్టుకున్నారు, బీఎస్పీ కూడా సంక్రాంతిపోయింది. ఇలా చూస్తే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీతో రెండు వేల పద్దెనిమిదిలో ఎన్నికల పొత్తు పెట్టుకుంటే ఆ టైం కాంగ్రెస్ పార్టీ కనీసం ఒక ముప్పై ఐదు నలభై స్థానాలు గెలుచుకునే పరిస్థితి ఉండే. దెబ్బకు ఈ పొత్తుతో అక్కడ టీఆర్ఎస్ పార్టీకి దగ్గర దగ్గర వందకు రీచ్ అయ్యారు అక్కడ. ఇలా ఈ టీడీపీతో పొత్తు పెట్టుకున్న పార్టీ ఏది కూడా బతికి బట్టలేదు, బతికి బట్ట కట్టలేదు అనే భిన్న అభిప్రాయాలు చాలామంది వ్యక్తం చేస్తూ ఉంటే నిజంగా నాకు కూడా నిజమే కదా, వీళ్ళ మైండ్ గేమ్లో పవన్ కళ్యాణ్ గారు పడిపోయారా, ఇదంతా ఇదంతా తీసుకెళ్తుంది నాదెండ్ల మనోహర్ గారు అనేది పెద్ద ఎత్తున ఒక విపరీతమైన ఒక ప్రచారం జరుగుతూ ఉంది. మరి పవన్ కళ్యాణ్ గారు ఈయన గుడ్డిగా నాదెండ్ల మనోహర్ గారిని నమ్మారా అనేది కూడా చాలామంది జన సైనికుల ఆవేదన. కొందరు ట్విట్టర్లో పెట్టే పోస్టులు కానీ ఫేస్బుక్లో పోస్టులు కానీ చూస్తూ ఉంటే ఎంత వ్యతిరేకత ఉంది నాదెండ్ల మనోహర్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారు అంటే పవన్ కళ్యాణ్ గారిని సైడ్ ట్రాక్ చేస్తున్న అనే విధంగా వీళ్ళంతా ఈ నాదెండ్ల మనోహర్ గారు కానీ వీళ్ళంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉండే ఉండేవాళ్ళు అనేది అనిపిస్తూ ఉంది. ఎలా చూసినా కూడా పవన్ కళ్యాణ్ గారి స్థాయిని తగ్గించి రేపు రాబోయే ఎన్నికల్లో పవన్ జనసేన పార్టీకి తక్కువ సీట్లు ఇప్పించాలని, జనసేన పార్టీ ఊసు లేకుండా చేయాలనే ఒక భయంకరమైన కుట్ర జరుగుతుందా ఏమో అనే ఒక అనుమానం అయితే నాకైతే అనిపిస్తూ ఉంది.